నమస్తే అండి శర్మ గారు.
నమస్కారం అమ్మ.
శర్మ గారు, రత్నాలలో నీలం గురించి చెప్పుకుంటారు కదండి, శనికి నీలం ధరించాలి అంటారు.
అవునండి, అవునండి.
ఈ నీలం ధరించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి వాళ్ళు ధరించవచ్చు?
సాధారణంగా అంటే శని యోగిస్తుంది, తర్వాత పీడన కూడా చేస్తున్నాడు అంటుంటారు. కానీ శని ఉండే స్థానాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి విపరీత రాజయోగం కూడా ఇస్తుందన్నమాట. సో ఈ శని మనకి ఎటువంటి యోగం ఇస్తుంది చూస్తే, వృషభ లగ్నం వాళ్ళు అనుకోండి, తులా లగ్నం వాళ్ళు అనుకోండి, వాళ్ళిద్దరికంటే శని విపరీత రాజయోగం ఇస్తుందన్నమాట. అటువంటి విపరీత రాజయోగం ఇచ్చేవాడు ఎక్కడున్నాడో చూస్తాం జాతకంలోని. వాడు బలహీన స్థితిలో ఉన్నా, అస్తంగతుడై ఉన్నా, లేదా వక్రంలో ఉన్నా, లేదంటే పాపగ్రహంతో కలిసి కొంచెం వరకు నీచబడి ఉన్నా, ఇవన్నీ ఏంటంటే జ్యోతిష్యపరంగా మనం చూసుకున్న తర్వాత వాడికి బలం పెంచినప్పుడు ఏంటంటే వాడు చక్కగా ఏంటంటే మనకు విపరీత రాజయోగం ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అటువంటి అప్పుడు శనికి సంబంధించిన మయూర్ నీలం మనం పెట్టుకోమని చెప్తుంటామన్నమాట. సరే, ఈ మయూర్ నీలం ఎలా పెట్టుకోవాలి, ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి అనే విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే కనీసం ఏంటంటే Jataka పరీక్ష 2.5 క్యారెట్ల నుండి 4 క్యారెట్స్ వరకు మనం చెప్తుంటామన్నమాట. సో ఈ 2.5 క్యారెట్లు అంటే వయస్సు, జాతకము, శని యొక్క బలహీనత ఎంతవరకు ఉందో చూసి దాన్ని బట్టి డోసు. ఇప్పుడు డాక్టర్ చూడండి, 50 mg వేయాలా, 100 mg వేయాలా, లేకపోతే 150 mg tablet తీసుకోవాలా మనకి ఏ విధంగా చెప్తారో అదేవిధంగా ఈ రత్నాన్ని ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలని కూడా క్లారిఫికేషన్ అది ఒక జ్యోతిష్యుల ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. సో ఒకసారి అది తెలిసిన తర్వాత దాన్ని పెట్టుకునే విధానానికి వచ్చినప్పుడు అన్నీ సువర్ణంతో అంటే బంగారంతో చేసి పెట్టుకోవాలన్నప్పుడు శనికి మాత్రం మనం వెండిలో చేసుకోవాలి కంపల్సరీ అని చెప్తామన్నమాట. దీనికి ప్రత్యేకమైన కారణం ఉంది. శరీరంలో చూడండి, మనం మేషం, వృషభం, మిథునం ఈ విధంగా 12 రాసులు శరీరంలో ఏ విధంగా ఉంటాయో గ్రహాలు కూడా శరీరంలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క గ్రహం ఉంటుందన్నమాట. ఎముకలకు అధిపతి శుక్రుడైతేను, మేధస్సుకు అధిపతి బుధుడైతే, అదేవిధంగా నరాలకు అధిపతి బుధుడైతే, అదేవిధంగా రక్తానికి అధిపతి రవి అయినప్పుడు, అదేవిధంగా మనం చూసుకుంటూ వస్తే శని అనేవాడు అంటే రుగ్మతలు, exit part of the bodies అన్నమాట. అంటే నవరంధ్రాలలోని శని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నుండి ఒక మనిషి జీవితంలో పైల్స్తో ప్రాబ్లం వస్తుంది అనుకోండి, అదేవిధంగా స్టోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఆ ప్రాబ్లం క్రియేట్ చేసేవాడు మెడికల్ astrology ఏం చెప్తున్నారంటే ఆ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేవాడు ఆ పైల్స్ అనే స్థలంలో ఉండేవాడు కూడా శనీశ్వరుడు అంటాడు. అంటే అటువంటి స్థానంలో శని ఉంటాడని చెప్తారన్నమాట జ్యోతిషపరంగా. అటువంటి స్థానంలో శని ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ఏంటంటే వెండితో ఆ రత్నాన్ని పెట్టుకోవడం అంటారన్నమాట. అంటే శరీరంలో రుగ్మతల్ని బయట తీసేవాడు శనీశ్వరుడు అనమాట. అంచేత ఏంటంటే అటువంటి పరిస్థితుల్లో అది వెండిలోనే పెట్టుకోవాలి. బంగారాన్ని మనం అటువంటి స్థానానికి మనం ఇవ్వం కదండి, అంచేత ఏంటంటే వెండిలోనే పెట్టాలంటారన్నమాట. సో ఈ విధంగా శనికి మాత్రం మనం వెండిలో చేసుకోవడం, చక్కగా పాల వెండిలో చేసుకుంటే అది కూడా శనివారం నాడు శనిహోర సమయం చూసుకుని సాధనదారు చూసుకుని, ఇక్కడ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి లగ్నాతు 6వ స్థాన లగ్నం చూసుకుని ఆ స్థానాన్ని బట్టి అది మనం పెట్టుకోవడం ప్రయత్నం చేస్తే ప్రతి రత్నాన్ని ఒక సమయం ఉంటుందండి. ఫిక్స్ చేసేటప్పుడు కూడా చాలా సమయం చూసుకుని పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ముందుగానే వెళ్ళగలిగితే శని వలన రాజయోగం కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పగలుగుతామండి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 888555147, 888555148, 9963267500, 9396772133.